జగిత్యాల అఖిల బ్రాహ్మణ సేవా సంఘం ఆత్మీయ సమ్మేళనం విద్యానగర్లోని ఎడ్లంగడి సీతారామాంజనేయ స్వామి ఆలయంలో ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇటీవల జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తుంగూరి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన హర్షకోట రాజగోపాలరావుకు వేద ఆశీర్వచనం చేసి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు. ఈ సందర్భంగా బ్రాహ్మణులు ఐక్యంగా ఉండి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, ఆర్థికంగా వెనుకబడిన సాటి బ్రాహ్మణులకు ఇతోధికంగా సహాయం చేయాలని, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన బ్రాహ్మణులకు అందేలాగా కృషి చేయాలని, జిల్లా వ్యాప్తంగా బ్రాహ్మణుల సమగ్ర సర్వే నిర్వహించాలని తీర్మానించారు. జిల్లా స్థాయిలో బ్రాహ్మణుల ఆత్మీయ సమ్మేళనం త్వరలో నిర్ణయించడానికి తీర్మానించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల, పొలాస, ధర్మపురి, రాయికల్ పలు గ్రామాల నుండి బ్రాహ్మణ ప్రతినిధులతో పాటు అఖిల బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఉమాకాంత్ శర్మ, గాయత్రి సేవా సమితి బాధ్యులు కొలిచాల రవీందర్, నారాయణ, మరిపల్లి కొండలరావు, గోవర్ధన్, మేడిపల్లి శ్రీనివాస్ శర్మ, కొత్తపల్లి శ్రీనివాస్ శర్మ, గణపతి శర్మ, రఘుపతి శర్మ, భారవి శర్మ, సుబ్రహ్మణ్యం, శేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా Brahmana organisations for social services boss ప్రతినిధి జనగామ నాగరాజ్ చరవాణిలో సమావేశంలో పాల్గొన్న సభ్యులను ఉద్దేశించి మాట్లాడుతూ బ్రాహ్మణ సంఘాలను ఒకే ఛత్రం కిందికి తీసుకువచ్చి పేద బ్రాహ్మణుల సేవని ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవాలని సూచించారు. బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ను పునరుద్ధరణ చేసి ప్రత్యేకంగా విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న నిధులను వెంటనే విడుదల చేయించడం తక్షణ కర్తవ్యంగా భావిస్తున్నామని, అంతేకాకుండా బ్రాహ్మణ సమగ్ర సర్వే చేపట్టి వారికి సంక్షేమ పథకాలు అందించేలా కార్యాచరణ చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు.
వీళ్ళ దగ్గర ఉన్నాయి రా బాబు, ఈ సంఘానికి వీళ్ళు ఓట్లు ఉన్నాయి అని అక్కడ మాట్లాడితే మనకు అక్కడ స్ట్రెంత్ ఉంటుంది. ఇంతమంది బ్రాహ్మణులు ఉన్నారు మన తెలంగాణలో అని వాడికి తెలుస్తుంది. ఇంతవరకు కూడా ఒక బ్రాహ్మణ సంఘం, ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ పది ఇరవై మంది యాభై మంది బ్రాహ్మణ సభ్యులు తప్ప ఎవరి దగ్గర తెలంగాణలో ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో డాటా లేదు. మొదటి తప్పు మనం చేస్తున్నటువంటి దౌర్భాగ్యం.
కాకపోతే నేను ఎప్పుడు మన సంఘం మీటింగ్లకు ఎప్పుడు నేను రాలేదు. కానీ వీలైనప్పుడు తప్పకుండా మీరు పిలిస్తే తప్పకుండా రావడానికి ప్రయత్నం చేస్తాను. మన సంఘాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోదాం, మన సంఘానికి అవసరం ఉన్న చిన్నయో పెద్దయో ఏదైనా అయినప్పుడు మాత్రం నేను తప్పకుండా నా వంతు సహకారం తప్పకుండా అందిస్తాను. మనకి ఇక్కడ ఒక సంఘ భవనం లేదు అనే ఒకటి లోటు ఉంది. కరీంనగర్లో చాలా పెద్దగా ఉన్నది, కార్యక్రమాలు జరుగుతుంటాయి. మన Jagityal కూడా అట్లా ఏదైనా చేసుకుందామంటే నేను నా వంతు సహకారం ఎక్కడ నా వంతు నేను ఏం చేయగలుగుతాను, ఏ రకంగా మీకు సహకారం చేయగలుగుతాను, ప్రతి దాంట్లో నేను తప్పకుండా మీ తోడుంటూ మీకు సహకారం అందిస్తాను కోరుకుంటూ అందరికీ.
ఆయన వాళ్ళు గుడోలు తింటారు.
బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత, బ్రాహ్మణ ఐక్యత.